Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవాది దేవుడికి స్తోత్రములు. పరిశుద్ధుడు మనకు జీవమిచ్చి మనల్ని నడిపిస్తుండగా ఆయన ఇచ్చిన జీవవాక్యాన్ని అందుకొని ఈ దినం మనం ఆశీర్వదించబడదాం. ఆ వాక్యం ఏదై ఉన్నది అంటే కీర్తనల గ్రంథము దేవుడు సెలవిస్తున్న మాట తొమ్మిదవ అధ్యాయము పదవ వచనమును దేవుడు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నారు. జ్ఞానం కలిగి విందామండి. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు అని దేవుడు సెలవిస్తున్నాడు. చదవబడిన మొదటి వాక్యంలోనే యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు అని దేవుడు సెలవిస్తున్నాడు. మనం ఎవరము దేవుడు పిలిచిన తర్వాత విడవబడ్డ వాళ్ళం కాదండి. అందరం దేవుని బిడ్డలమే, దేవుని చేత నడిపించబడుతున్న వాళ్ళమే. కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో మన ప్రార్థనలకు జవాబు రావట్లేదు, అనుకున్న రీతిగా మనం దేవునిలో ఎదగలేని స్థితిలో ఉన్నాం, మనం ఎదురు చూస్తున్న విధంగా మనం కోరుకున్న ఆశీర్వాదాలు మనతో లేవేమో. అటువంటి పరిస్థితుల్లో మనం నిలబడ్డప్పుడు దేవుడు ఏమంటున్నాడు? పదవ వచనము ద్వారా ఆయన ఏమంటున్నాడంటే, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు అని అంటున్నాడు. ఇప్పుడు నీకు కావాల్సిన దీవెనో ఆశీర్వాదమో లేక దేవుని దగ్గర పొందుకోవాలనుకొని ఎదురు చూస్తున్న దీవెన ఏదైనా కావచ్చండి. అది నువ్వు పొందుకోవాలి అని అంటే నువ్వేం చేయాలి? దేవుని ఆశ్రయంలోనికి రావాలి. ఈరోజు నువ్వు ఆశ్రయించే వాళ్ళు ఈ లోకానుసారంగా చాలామంది ఉన్నారేమో, నీ అవసరాలు తీర్చడానికి మాత్రమే. నీకు ఏదైనా సహాయం చేసిన వాళ్ళు వాళ్ళు కొంత టైం టార్గెట్ పెట్టి ఆ టార్గెట్ లోపల మీరు ఇచ్చినా ఇవ్వకున్నా మీ పీకల మీదకి వచ్చి కూర్చొని మిమ్మల్ని సతాయించే వాళ్ళే ఉంటారు. తిండి తిననీయక నిద్రపోనివ్వక మిమ్మల్ని బాధ పెట్టేవాళ్ళే. కానీ నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తే ఆయన నీకు టైం టార్గెట్ పెట్టే దేవుడు కాదండి. ఎందుకంటే ఆ పరిశుద్ధుడిని నువ్వు ఆశ్రయించి ఉన్న విషయమే ఆయన చాలా అధికముగా తీసుకొని నిన్ను ఆయన ఎప్పటికెప్పటికీ కూడా నిన్ను విడిచిపెట్టకుండా తన నీకు కావలసిన సమస్తమును నీకు అనుగ్రహించి ఆయన ముందుకు నడిపించగలడు. అందుకే ఆయన సెలవిస్తున్న మాట, యెహోవాను ఆశ్రయించు వారిని దేవుడు ఆయనను ఎన్నడూ విడిచిపెట్టువాడు కావు. ఆ తర్వాత కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు అని దేవుడు సెలవిస్తున్నాడు. కావున ఎవరు ఆయన నామం ఎరిగిన వారు? ఆయన ఆశ్రయించే వాళ్ళు ఆయన నామం ఎరిగిన వారు. ఎవరు ఆయన నామం ఎరిగిన వారు? ఆయనను ఆయన మార్గములో నడిచేవారే ఆయనను ఎరిగిన వారై ఉన్నారు. కాబట్టి ఆశ్రయించిన వాళ్ళు ఏమై ఉన్నారంట? కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. ఏసు నామమును ఈరోజు నువ్వు కలిగి ఉన్నావా? ఏసు నామమును నీవు ఈరోజు ఆశ్రయించి ఉన్నావా? ఏసు నామము మీద నీవు ఆధారపడి ఉన్నావా? ఏసు నామమును నీకు ఆధారముగా చేసుకొని ఉన్నావా? ఇవన్నీ జరగాలి అని అంటే ఆ పరిశుద్ధుడి ఆశ్రయములోనికి మనం చేరాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. అందుకే యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కాదు. ఈరోజు నువ్వు విడవబడిన స్థితిలో ఉన్నావా? అనేక సమస్యలతో నలిగిపోతున్నావా? ఎంతసేపు పిల్లల స్కూల్ ఫీజులు కట్టలేదు, రోగాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, అనేకమైన ఇరుకు ఇబ్బందులు మా కుటుంబంలో ఉంది, మా కొరకు ప్రార్థనలు చేయండి అని అడుగుతున్నావా? దేని వలన నీ ఇంట్లో సమస్యలు వస్తున్నాయో నీకు తెలుసా? దేని వలన నువ్వు దేవుని చేత విడవబడుతున్నావో నీకు తెలుసా? దేని వలన నువ్వు దేవునికి దూరంగా ఉండి సమస్యలకు సమీపముగా ఉన్నావో నీకు తెలుసా? నువ్వు దేవుని ఆశ్రయంలో లేవు కనుక. దేవుడు తన వాక్యంతో అంటున్నాడు, నువ్వు దేవుని ఎదుట నిలిచి ఆయన ఆశ్రయంలో నుడిచి ప్రభువా. అందుకే పదకొండు ఇరవై ఎనిమిది మత్తయి సువార్తలో ఏమంటాడు ఆయన? ప్రయాసపడి సమస్త భారమును మోయుచున్న వారలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానన్నాడు కదా. ఆ విశ్రాంతి నువ్వు పొందుకోవాలి అంటే నీ భారాన్ని దేవుడికి అప్పగించాలి. అదే నీవు దేవుని ఆశ్రయంలోనికి రావడం. ఆ ఆశ్రయంలో నువ్వు నిలిచిన క్షణాన నిన్ను దేవుడు ఎన్నడూ విడిచిపెట్టువాడు కాదు. అందుకే నీ నామమును ఎరిగిన వారు ఏమై ఉన్నారు? నీ నామమును ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. నిజంగా నువ్వు దేవుని నామాన్ని దేవుని నమ్ముకొని ఉన్నావా? ఆయన నామాన్ని నిన్ను నమ్ముకొని ఆయన ఆశ్రయంలో నిలబడతావు నువ్వు. అందుకే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీతో మాట్లాడి మరొక్కసారి నిన్ను లేవనెత్తుకోవడానికి నీ దగ్గరకు వచ్చాయని అంటున్నాడు. నాన్న, ఎంతకాలం కృంగిపోతావు, ఎంతకాలం బాధపడతావు నాన్న? నా ప్రార్థన సరిపోవట్లేదయ్యా, నాకు భర్త సహకారం లేదు, బిడ్డల సహకారం లేదు, నేను ఎదగలేకపోతున్నా, నేను నలిగిపోతున్నా. నీ సమస్యల నుంచి నువ్వు బయటికి రా, నువ్వు ముందు. అప్పుడు వచ్చి దేవుని మీద ఆధారపడు. నువ్వు నీ సమస్యలంతా దేవుడికి చెప్పుకో. దేవా, నా భర్త తాగుతున్నాడయ్యా, నేను మార్చుకోలేకపోతున్నానంటే నీ వలన నా వలన అయ్యే పని కాదు అది. నువ్వు ప్రార్థనలో విశ్వాసముతో ముందుకు గడిపి నీ సమస్యను దేవుడికి అప్పగించు. ఆ సమస్యను మొయ్యగలిగిన సిలువను మోసిన దేవుడు నీ సమస్యను మొయ్యలేడా? ఆయన దిగి వచ్చి నీకు ఆశ్రయం కలుగజేసి నేను దీవిస్తానని మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుడు ఇచ్చే ఈ ధైర్యాన్ని పొందుకోవాలంటే ఆయన ఆశ్రయంలోనికి మనం రావాలి. ఆయన నామం ఎరిగిన వారు మాత్రమే దేవుని చేత ఆశీర్వదించబడతారు. కాబట్టి ఈ ఆశ్రయంలో నిలిచి ఆ మహోన్నతుని మహిమపరుద్దాం. ఇటు కృప దేవుడి వాక్యము ద్వారా మనకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.